ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే కొంచెం స్పెషల్గా మెనూ ఉంటుందని చెప్పాను కదా, ఫుల్ మెనూ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అఫ్ కోర్స్ చాలామందికి తెలిసిందే ఈ కేఫ్ నీలోఫర్ హిస్టరీ అయితే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ ఆ హిస్టరీ గురించి కూడా ఇందులో అంటే వీళ్ళ మెనూలో ఇంక్లూడ్ చేశారు. Cafe Niloufer was started in 1978 by Shri A Baburao గారు. బాబురావు గారి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఒక చిన్న చాయ్ బండి దగ్గర నుంచి ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన వ్యక్తి, చాలామందికి ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ ఎవరైనా ఉన్నారు అంటే ఆ బాబురావు గారే అనమాట. అసలు ఏమి పెద్దగా చదువుకోకపోయినప్పటికీ ఈరోజు ఎంతోమందికి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగిన ఆయన జర్నీ మాత్రం చాలామందికి ఇన్స్పిరేషనల్ జర్నీగా చెప్పొచ్చు. లక్డీ కపూర్లో ఈ జర్నీ అయితే స్టార్ట్ అయింది, ఈ కేఫ్ నీలోఫర్ జర్నీ. అక్కడి నుంచి లక్డీ కపూర్ నుంచి red hills, Banjara hills, Himayat Nagar, Shamshabad airport, ఇప్పుడు హైటెక్ సిటీ, ఇన్ని చోట్ల ఆయన సామ్రాజ్యాన్ని అయితే స్థాపించుకుంటూ వచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే, ఏదో కేఫ్ నీలోఫర్ అంటే ఏదో ఒక చాయ్ అంటే ఒక రెస్టారెంట్ లాగా కాకుండా ఈ చుట్టుపక్కల మొత్తం అంతా IT industry, hitech city అంటే అందరికీ తెలిసిందే కదా. ఆ IT industry మధ్యలో IT బిల్డింగ్స్కి ఏమాత్రం తగ్గకుండా ఈ బిల్డింగ్ కట్టారు చూడండి, అది మాత్రం హైలైట్. అసలు బయట నుంచి లుక్ చూస్తేనే అసలు ఏదో ఒక